జయ వెనకాల ఆట చూడాలి.
పొడి కట్టుకో, పువ్వు నెత్తిలో పెట్టుకో,
మళ్ళీ
చెవులో పెట్టుకో. పొడి కట్టుకోవాలి. అది పొడి ఎట్లా కడతారు? కట్టు పొడి
పెట్టుకో.
నడుకు కట్టాలి, నడుకు కట్టాలి, అది
నడుంపు నడుంపు
అట్లా
నడుకు కట్టుకుంటే కట్టాలి.
ఇక గుంజుతారు ఇక గొర్రెలు.
ఇప్పుడు కరాటా ఫైటర్, కరాటా ఫైటర్ గట్టి కట్టరా.
ఐదు చుట్టూ తిరగాలి మరి, ఐదు చుట్టూ తిరగకుండా
గట్టి గట్టి బర్ర అది దారంగా దారంగా
నూట కింద పెడదు దబర కాదు, నేను కింద పెడతాను.
పొడి పట్టుకో, దగ్గరికి ఉంచుకో.
అట్నే చేతిలో పట్టుకో, మళ్ళా గుంజుకొస్తాడు.
ఉంటే పని చెప్తే అక్క సర్వజ నీళ్ళు పెట్టాలక్క.
అటులా ఒప్పందారం వేస్తున్నా.
పెట్టినా బయట
ఏడా
ఒప్పందమేనా?
ఏమన్నా చెప్తే చెప్తాడు.
వన్ వీక్
ఆ.
సమ్మతమేనా?
అది
ఓకేనా?
ఏడ బయటకేనా సర్వలో నీళ్ళు అన్నాడు.
జర తీసుకురా కదా, డాక్టర్ బరువు మోయొద్దన్నాడు.
తెస్తున్నా ఆడనే సొంత. అవును, మూల కూసకపోయినా మళ్ళా మోయకు మళ్ళా వచ్చిన
కుట్లు మానలే ఇంకా ఆయన, ఆయన కుట్లు మానలే.
రమ్య.
అలాగే
దండం పెట్టుకో ఇట్లా.
డాక్టర్ బరువు మోయొద్దు అన్నాడట.
రావాలి, జరుగు, వెనుక జరుగు.
మామ.
దొరికెరా
దొంగ దొరికెరా, దొంగ దొరికెరా, అల్లం తోట బెల్లం తోట దొంగ దొరికెరా, దొంగ దొరికెరా, దొంగ దొరికెరా, అల్లం తోట బెల్లం తోట దొంగ దొరికెరా.
జామ తోట
దొంగ దొరికెరా, దొంగ దొరికెరా,
ఖర్జూర తోట నువ్వెందుకు పోయినావు? ఆమె ఎందుకు వచ్చింది? నీకు ఎందుకు కట్టేసినావు?
ఏనుగుల వారి ఇంటి లోపల మల్లికార్జున కళ్యాణం చేస్తున్నాం.
ఆ, ఆ,
ఇంటి ఆడి వెళ్ళేమే. ఏం పేరు మన పేరు?
మాధురి.
మాధురి. మాధురి జర పక్కగా ఉన్నావు, అల్కసుల్కగా ఉన్నావు, ఉంగుతావు లేస్తావు, దబదబ పని చేయాలి రమ్మన్నాం.
ఆ,
వారం రోజుల నుంచి వచ్చింది, ఈయనే తింటుంది, ఈయనే ఉంటుంది.
ఆ,
ఇక తినుడే ఒడిసిన కాడికి చెల్లి పెళ్ళిని మొత్తం ఈయనే ఓడగొట్టేసుకుంటుంది.
ఆ, ఆ, ఆ,
అయితే ఏం చేసింది అంటావు, ఓడి బియ్యం కలపాలి, తలవల బియ్యం కలపాలి, దేవుని కళ్యాణం ఉంది,
ఆ, ఏం చేసి ఆ, ఆ,
ఆ,
పుట్టకాడి పోవాలి, గంగకాడి పోవాలి రమ్మంటే వచ్చింది.
ఆ.
ఇక దేవునికి తెచ్చినాం రా.
ఆ,
ఏ ఏంటి అంటావు,
ఖర్జూర పండ్లు, ఖర్జూర.
ఖర్జూర పండు.
ఖర్జూర పండ్లు మంచి మెత్త మెత్త ఉంటాయి, అవి మంచి మంచి పండ్లు తెచ్చిన వీళ్ళు.
ఆ.
ఆ, ఆ.
అవిటిని తీసుకుంది, ఓళ్ళే పెట్టుకుంది, లోపల కూర్చుంది. మాధురి మాధురి అంటే
నవ్వుతుంది.
మాధురి మాధురి ఏడున్నవరా అంటుంది.
నోటి మాట్లాడొస్తుంది.
ఏడుందిరా మరి?
ఏడున్నాగా నువ్వు అంటుంది.
బబ్రాస్ ఖాన్, బబ్రాస్ ఖాన్.
బబ్రాస్ ఖాన్ అమ్మా.
ఉతికి పడితే
అందులో నీళ్ళు ఉంటాయి అరణ అల్ల, అవే తాగుతుంది.
ఉంటాయి.